హలో అందరికీ, welcome back to my channel Maanvi and mom. అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ, మ్యారేజ్ డే. అందుకని ఈరోజు టెంపుల్కి పోదామని పోతున్నాం. టైం వన్ అవుతుంది. ఇక పిల్లల్ని వేసుకొని రెడీ అయ్యేసరికి ఇంత టైం అయింది. ఇప్పుడైతే టెంపుల్ పోతున్నాం.
టెంపుల్ పోతుంది.
హలో అందరికీ, welcome back to my channel Maanvi and mom. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే మా పెళ్లి రోజు రోజుదన్నమాట వీడియో. ఆ రోజు అయితే ఇంకా మేము ఏం ప్లాన్ చేయలేదు ఎక్కడికి వెళ్దామని. ఇంకా మా బావ సడన్గా టెంపుల్కి వెళ్దామంటే ఇంకా దగ్గరలో ఏముందని అంటే ఇక రత్నాలయం టెంపుల్కి వెళ్దామని అన్నాం. ఇంకా మా బావనైతే రత్నాలయం టెంపుల్కి తీసుకొని వచ్చిండు. ఇంకా లోపలికి అయితే పోయినాం. బయట కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే పోయినాము. ఇంకా మా ఇద్దరు పాపలకైతే సేమ్ సేమ్ డ్రెస్సెస్ వేసిన, మంచిగా ఉండే ఇద్దరికి డ్రెస్సులు. ఇద్దరు డ్రెస్సులలో మంచిగా కనిపించారు సేమ్ సేమ్ వేసేసరికి. ఇంకా లోపలికి అయితే పోతున్నాం. కానీ లొకేషన్ అయితే మంచిగా అనిపించింది ఈడ.
షాప్ బయటప్పుడు వండుకుంది, షాప్కి వెళ్ళేటప్పుడు లేచింది, నడుస్తుంది.
మేము ఫ్రెండ్స్, మేము మేమే ఫ్రెండ్స్.
మేము ఇప్పుడు రత్నాలయం టెంపుల్కి వచ్చినాము. లోపలికైతే పోతున్నాం. దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వస్తాం. మంచిగా ఉంది గుడి మాత్రం కదా, పీస్ఫుల్గా.
ఇది నువ్వు ఒక్క ఇట్లా పట్టుకొని చెప్పాలి, అంతే అయిపోయింది.
బంద్ కానీ ఇద్దరు జంట నీడున్నారు.
ఇది అది రాదు.
మా అక్క కూడా సేమ్ మా చాలా మమ్మీ దా, మేము పోతాం గబ్బన.
తినడం.
ఏనుగమ్మది
అది మర్చిపోతాను బాబా.
ఎక్కు,
మళ్ళీ నడుపు నువ్వు.
మెల్లే నడుస్తుంది ఆమె.
మమ్మీ ఇటు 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 ఎక్కు. ఏ ఎత్తుకోవద్దు, నడవాలి, మంచిగా ఉంటుంది.
నేను.
వచ్చేసిర్రు. ఇట్రా, ఇక పప్ప పోతుండు. నా జుట్టు వీకొస్తుంది, నేను దండం పెడతాను. ఇది
పర్లపల్లి.
మేము టెంపుల్కి పోయేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది కదా, వన్ అట్లా అయింది కదా. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేసిర్రు. టెంపుల్ ట్వెల్వ్కే క్లోజ్ చేస్తారంట. ఇంకా మేము పోయేసరికి టెంపుల్ క్లోజ్ చేసింది. ఇంకా మేము నార్మల్గా బయట నుండే మొక్కేసుకొని ఇంకా బయటకు వచ్చి అయితే కొబ్బరికాయ కొట్టేసినాం. ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ అయితే గణపతి టెంపుల్ ఉండే చిన్న పక్కన. ఇంకా ఫస్ట్ మా బావ అక్కడ మొక్కిండు. తర్వాత వచ్చేటప్పుడు ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉండే, హనుమాన్ టెంపుల్ దగ్గర కూడా మొక్కేసి వచ్చిండు. ఇంకా బయటకు వచ్చేసి అయితే కొబ్బరికాయ కొట్టినాం.
ఏంటిది మన్వి అది? ఏంటిది చెప్పు, ఏంటిది? ఏమంటుంది?
ఇక్కడనైతే గోశాల కూడా ఉన్నది. పక్కన షెడ్ లాగా కనిపిస్తున్నది చూడండి. అక్కడ ఆవులైతే ఉన్నాయి. పక్కన అక్కడనే ఒక అమ్మ, ఒక ముసలమ్మ అది ఆకుకూరలు కట్టెలు గినేమో పెట్టుకొని అమ్ముతుంది. అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా అవి తీసుకుపోయి అక్కడ ఆవులకైతే తినిపిస్తున్నారు.
మీద పడి
ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు తినిపిస్తున్నారు అవి కొనుక్కొని. ఇంకా ఇక్కడనైతే మేము కొబ్బరికాయ కొట్టేసినాం బయట. ఇంకా కొట్టేసి ఇంటికైతే బయలుదేరినాం. ఇక్కడ లొకేషన్ మంచిగా ఉంది. దాంతోపాటు పిల్లలకి ప్లే ఏరియా కూడా మంచిగా ఉంది. ఇంకా మా మన్వి ప్లే అక్కడ అవన్నీ చూస్తే అక్కడనే ఉంటుందేమో అని భయమై అక్కడికి తీసుకుపోలేదు.
ఓయ్.
ఇంకా ఆమెకు చూపించకుండా డైరెక్ట్గా బయటకే తీసుకొని వచ్చినాము.
స్టార్టా?
ఇంకా వాళ్ళ డాడీ కొబ్బరి నీళ్ళు తాగింది, మూత అంతా అంటుకుందని ఆమె మూతి కడుగుతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడనైతే మేము కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని అయితే వచ్చినాము. ఇక్కడ చూడండి మా మన్వి మేము పోతున్నాం అన్నా కానీ నేను రాను రాను అనుకుంటా ఆడనే ఉంటుంది. ఇంకా మేము ఆమెను వదిలిపెట్టి బయటకు వచ్చినట్టు చేసినాం, దాక్కున్నాం. ఆమె మెల్లగా వస్తుంది. ఇంకా అంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది చూసింది ఆల్రెడీ, అందుకే అట్లనే.